ఈరోజు భూమి మీద 84 లక్షల జీవరాశులుంటే ఆ జీవరాశులన్నీ కర్మలు చేస్తుంటాయి కదా. మరి ఆ జీవరాశులన్నీ చేయలేని కర్మ మనిషి మాత్రమే చేయగలిగిన కర్మ ఒకసారి మీరు చేసి చూపిస్తారా నాకు? 84 లక్షల జీవరాశుల్లో ఏ ఒక్క జీవరాశి చేయలేని కర్మ మనం మాత్రమే చేయగలిగిన కర్మ ఒక్కసారి చూపిస్తారా? చిరునవ్వు. కాబట్టి చిరునవ్వు ఒక్కసారి నవ్వండి. స్వామి వివేకానంద చెప్పినట్టు మీ మనసులో గనక ఆ ఆహ్లాదకరమైనటువంటి చిరునవ్వుని మనస్ఫూర్తిగా ప్రభావితం చేసి విడిచిపెడితే ఈ హాల్ అంతా కూడా చిరునవ్వులతో నిండిపోతుంది. మాట్లాడే వాళ్ళల్లో ఆహ్లాదం వస్తుంది, వినే వాళ్ళల్లో కూడా ఆహ్లాదం వస్తుంది. కాబట్టి ఒక్కసారి చిరునవ్వుతో ప్రారంభిద్దాం. అజ్ఞానానికి గుర్తుగా అర్జునుడిని చూపించారు గీతలో, కానీ వాస్తవానికి ఆయన ఏం అజ్ఞాని కాదు, ఆయన ఒక నెపం. చివరికి మాట్లాడినందంతా మాట్లాడి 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 ఆ చాపదీవంతా తీరిన తర్వాత చివరికి అర్థమైంది, ఇది నాకు అర్థమయ్యేటువంటి విషయం కాదు, కాబట్టి మనం కాస్త నోరు మూసుకుంటే భగవానుడు ఆయన ఇవ్వాల్సినటువంటి గీతోపదేశం చేస్తాడని అర్థం చేసుకున్నాడు ఒకప్పటికి. ఎన్నో శ్లోకాలు అయిన తర్వాత నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. అయ్యా, ఇప్పుడు దాకా ఏదేదో మాట్లాడాను, అర్థమైంది, నాకు ఈ రాజ్యభోగాలు వద్దు, నాకు ఏమీ వద్దు, కాబట్టి ఇప్పుడు నాకు చెప్పదలుచుకున్న జ్ఞానం ఏదో చెప్పండి అనేటువంటి ఒక స్థితికి ఆయన వచ్చినప్పుడు ఆయన గీతామృతాన్ని ఆయన చెప్పాడు. కాబట్టి మనం కూడా 50 ఏళ్ళు దాటేసిన తర్వాత ఇప్పుడు ఒక స్థితికి వచ్చేసాం. ఏదైతే నాకు అర్థమవుతుందో అదంతా వాస్తవం కాదు, ఏ మార్గం అయితే నేను నడుస్తున్నానో అదే పర్ఫెక్ట్ కాదు, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది నేను ఆచరించాల్సిన మార్గం, ఇంకేదో ఉంది నేను తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానం అనేటువంటి ఆ ఎరుక వచ్చింది. కాబట్టే ఆ గీతోపన్యాసములు అనేటువంటి ఒక శీర్షిక కనబడగానే వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది, ఆ ఉన్నదంతా కూడా ఇందులోనే ఉంది, ఇంకేదో లేదు. కాబట్టి ఈ మూల గ్రంథంలో ఉన్నవన్నీ చెప్పుకోవాలంటే గురువు గారు చెప్పినట్టు కొన్ని రోజులు పడుతుంది. నాకు ఇచ్చినటువంటి అధ్యాయంలో ఎంతవరకు అయితే అంతవరకు. కాబట్టి గీతోపదేశం చేస్తూ అశోచ్యానన్వశోచిస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసు నగతాసూంచ నాను శోచంతి పండితాః.
నాను శోచంతి పండితా. కాబట్టి అర్జునుడు అప్పటి వరకు చేసినటువంటి ఆలోచనలలో ఏ ఏ దోషాలు ఉన్నాయో వాటిని తెలియజేస్తూ అర్జునుడు తెలుసుకోవడాల్సినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో, ఆయనను తరింపజేసుకోవడానికి జ్ఞానం ఏదైతే ఉందో, ఆయనకు అయోమయ స్థితిలోకి నెట్టిపడేసినటువంటి అజ్ఞానానికి బదులుగా ఇవ్వవలసినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో దానిని మిగిలిన అధ్యాయాలలో గీతాచార్యుడు వినిపిస్తూ ఉన్నాడు. కాబట్టి నాకు ఇచ్చినటువంటి అధ్యాయం భగవద్గీతలో 3వ అధ్యాయం కర్మయోగం. కర్మయోగంలోనే 43 శ్లోకాలు ఉన్నాయి. ఈ 43 శ్లోకాల సారాంశాలు ఈ శ్లోకం గొప్పది, ఈ శ్లోకం పర్లేదు, దీన్ని విస్మరించవచ్చు అనే అధికారం లేదు. ప్రతి శ్లోకం అద్భుతమైనదే. కానీ మనకున్నటువంటి సమయానికి పరిమితంగా చేసుకుంటే కనుక కర్మ అంటే అందరికీ తెలిసిన విషయాలే. కర్మ అంటే రెండు రకాలుగా వాడతాం ఈ కర్మ అనే పదాన్ని. నా కర్మ అనేది కూడా వాడతాం, కాదు వాడేటప్పుడు కాస్త ఒత్తి పలుకుతాం, నా కర్మ ఒత్తు కాబలిగినట్టు పలుకుతాం. కాబట్టి ఆ కర్మ కాదు ఇది, ఆ కర్మ ఎటు కాలేదు కాబట్టి వచ్చాం మానవ దేహంలోకి, అది వేరే విషయం, దాన్ని పక్కన పెడతాం. ఆ కర్మ కాలేకపోతే ఎందుకు వస్తాం? కాబట్టి కర్మ అంటే పని, వర్క్. ఆ పనిని ఎవరు చేస్తున్నారు? ఈ భూమి మీద ఉండే 84 లక్షల రకాల జీవరాశులే కాదు, భూమి కూడా చేస్తూ ఉంది. భూమి కూడా తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది. కాబట్టి భూమి చేస్తూ ఉంది. భూమి మీద ఉన్నటువంటి జీవరాశులు, ప్రకృతి అన్నీ చేస్తున్నాయి. సరే, భూమి వరకైనా సూర్యుడు చేస్తున్నాడు, ఆయన కూడా తిరుగుతున్నాడు, ఆయనకి ఒక పని ఉంది, పని పెట్టారు, జాబ్ చార్ట్ ఉంది. సరే, ఇలాంటి సూర్యుళ్ళు ఎంతమంది ఉన్నారో, ఈ నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో, అసలు అంతెందుకు సైన్స్ ఏం చెప్తుందంటే ఈ సౌర కుటుంబం పాలపుంత అన్నీ దాటిన తర్వాత సృష్టి అంతా కూడా కదులుతూ ఉంది అని చెప్తున్నారు. కాబట్టి సృష్టిలోనే చలనం ఉంది. కాబట్టి కర్మ అంటే చలనము. ఏదైతే చలిస్తూ ఉందో, ఏదైతే మార్పుకు లోనవుతూ ఉందో ఇదంతా కర్మే. ఇప్పుడు నేను కర్మ చేస్తున్నాను, మాట్లాడుతూ ఉన్నాను, నా కర్మేంద్రియాలని జ్ఞానేంద్రియాలని ఉపయోగిస్తున్నాను. మీరు కర్మ చేస్తున్నారు. మీరు చూడ్డానికి నిశ్చలంగా కూర్చున్నట్టు ఉన్నా మీ జ్ఞానేంద్రియాలకి పనిపెట్టున్నారు, మీరు వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. కాబట్టి కర్మ చెయ్యకుండా ఉండేటువంటి అవకాశము లేదు, కర్మ చేయవలసిందే. ఆ కర్మ చేసేటువంటి సందర్భంలో గీతాచార్యుడు మనకు ఊరకనే ఇచ్చాడా ఈ కర్మయోగం అనేదాన్ని? కాదు. చాలా రహస్యాలు ఉన్నాయి కదా అందులో. అందులో మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటివి, మనం గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి ముఖ్యమైన వాటి గురించి మనం మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి నీ కంటికి ఏదైతే కనిపిస్తూ ఉందో మొట్టమొదటిగా ఈ దేహం అది చలిస్తూ ఉంది.
నేను మాట్లాడుతూ ఉన్నాను అంటే నా స్వరపేటిక కదులుతూ ఉంది. నేను మాట్లాడుతూ ఉన్నాను అంటే నేను జీవించి ఉన్నాను. నేను జీవించి ఉన్నాను అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కదులుతూ ఉన్నాయి. నా జీవక్రియలు జరుగుతున్నాయంటే నా లోపల రక్తం తిరుగుతూ ఉంది, దానికి చలనం ఉంది. కాబట్టి కర్మ అనివార్యం, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏం చేస్తున్నారండి అని అన్నారనుకోండి, ఏం లేదండి ఊరకే కూర్చున్నాను, ఏం పని లేదు, ఏం పని బాట లేదు. అబద్ధం. కూర్చోవడం కూడా పనే. నేను ఊరకే కూర్చొని ధ్యానం చేస్తాను, పని, అద్భుతమైన పని, అన్ని పనుల కంటే గొప్ప పని చేస్తున్నావు. కాబట్టి ఊరకుండే అవకాశం లేదు. అయితే ప్రతి కర్మలో ఏమన్నా ఇబ్బంది ఉందా? చేసుకుంటూ పోతాం, ఏమైంది? అమ్మ గర్భంలోకి వచ్చినప్పటి నుంచి మొదలుపెట్టాం కర్మని. అమ్మ తీసుకున్నటువంటి ఆహారాన్ని స్వీకరించడం మొదలుపెట్టాం. అమ్మ కడుపులో ఉన్నప్పుడే పెరగడం మొదలుపెట్టాం. ఆ తర్వాత భూమి మీదకి వచ్చాం. భూమి మీదకి వచ్చినప్పటి నుంచి భూమి మీద అడుగుపెట్టిన వెంటనే కళ్ళు తెరిచి చూసాం, చెవులతో విన్నాం, ఉచ్చిరాని మాటలు మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి కర్మ చేస్తూనే ఉన్నాం కదా. మరి వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే ఈ కర్మ రెండు విధాలుగా జరుగుతూ ఉంది. ఎందుకంటే కర్మలో లాభము ఉంది, నష్టము ఉంది. ప్రతి కర్మలో శుభము ఉంది, అశుభము ఉంది. ప్రతి కర్మలో లోపం ఉంది. లోపం లేని కర్మ ఈ ప్రపంచంలో లేదు. లేదండి నేను మంచి కర్మలే చేస్తాను, అసంభవం అనే పదాన్ని వాడేయచ్చు. అసంభవం, సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు? నేను ఇందాకే చెప్పాను, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. నేను గాలి పీలుస్తున్నాను అంటే ఈ వాతావరణంలో ఉండేటువంటి లక్షలాది సూక్ష్మక్రిములు లోపలికి వెళ్ళిపోయి చనిపోయాయి. నేను నడుస్తున్నాను అంటే నాకు కనిపించే జీవులు, కనిపించని జీవులు ఎన్నో చనిపోతున్నాయి. నేను వండుకొని తింటున్నాను అంటే మనకి పంచశూనాలని చెప్తారు కదా, పంచపాపాలని చెప్తారు కదా. అన్నం వండేటప్పుడు 5 రకాల పాపాలు చేస్తాం. ఈ 5 రకాల పాపాలు పోవాలంటే అతిథి యజ్ఞం చేయాలి. అతిథికి అంత అన్నం పెడితే ఆ వంట వండడంలో చేసినటువంటి పాపాలు ఏదన్నా ఉంటే పోతాయి అని అంటున్నాం కదా. అంటే అర్థం ఏంటి? ఆహారం తీసుకోవడంలో పాపం, మాట్లాడడంలో పాపం, నడవడంలో పాపం ఉంది. పాపం మాత్రమే ఉందని అనడం లేదు, పాపం కూడా కలిసి ఉంది. కాబట్టి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఈ కర్మ అనివార్యంగా జరుగుతూ ఉంది. ఆ అనివార్యంగా చేస్తున్నటువంటి కర్మలో లోపభూయిష్టంగా కూడా కొన్ని ఉన్నాయి. వీటిని ఏదన్నా మార్చుకునే అవకాశం ఉందా? ఎందుకని ఈ కర్మలు చేయడానికి కారణం మనం అంతకుముందు జన్మల్లో చేసినటువంటి పాపపుణ్యాల ఫలితంగా ఈ దేహం వచ్చిందని అంటున్నాం కదా. ఈ దేహం ఎందుకు వచ్చింది? అంతకుముందు బ్యాలెన్స్ ఏదో ఉంది, సంచిత కర్మల్లో ఏదో బ్యాలెన్స్ ఉంది. ఆ సంచిత కర్మలలో అనుభవించవలసినటువంటి పాపం ఏదో ఉంది, పుణ్యం ఏదో ఉంది. దాని కారణంగా ఈ దేహం వచ్చింది. ఒకవేళ ఆ పాప పుణ్యాల బ్యాలెన్స్ లేకుండా ఉన్నట్లయితే మోక్షాన్ని పొందుండేవాడిని.
ముక్తిని పొందుండేవాడిని, మరలా పుట్టాల్సిన అవకాశం నాకు ఉండేది కాదు. ఈరోజు మరలా భగవంతుడి దగ్గరకు వచ్చి భగవంతుడు సేవ చేసుకుని, భగవంతుడు భజన చేస్తూ, భగవంతుడు సంకీర్తన చేస్తూ, భగవంతుని మెప్పించి నేను ఆయన మార్గంలో నడిచి నేను నీలో ఐక్యం కావాలి, నీకు మోక్షాన్ని ప్రసాదించమని అడిగే అవకాశం లేదు. లేదు కాబట్టే వచ్చేసాం. ఇప్పుడు మరలా ఈ కర్మలు చేయకుండా ఉన్నట్లయితే ఆ బ్యాలెన్స్లు అలానే ఉంటాయి. అందువల్ల కర్మ ఎందుకు చేయాలి అంటే కనుక ఆ కర్మ రాశిని కరిగించడానికి కర్మలు చేయాలి, ఆ పాపాలు అనుభవించాలి. అనుభవించకపోతే పాపరాశి పోదు. ఆ పుణ్యాల్ని అనుభవించాలి, అనుభవించకపోతే మరలా అకౌంట్ అలానే పేరుకుపోతుంది, మరలా నువ్వు పుడతావు. అందువల్ల మోక్షం అనగా ముక్తి అంటే పాప పుణ్యాల శేషము సున్నా అయితే దాన్ని మోక్షం అంటుంది కదా సనాతన ధర్మం. మరి అది కావాలంటే నేను అనుభవించాలి కదా. అనుభవించే క్రమంలోనే ఈ పాప పుణ్యాలని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఒక కర్మ నేను చేసినందువల్ల ఆ కర్మ తాలూకా వచ్చేటువంటి ఫలితం ఏదైనా ఉంటే ఆ ఫలితం నాకు మరుజన్మనిచ్చేటువంటి అవకాశం ఉంటే గనక, లేదా బంధాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటే గనక ఆ బంధం నుంచి నేను ఎలా తప్పించుకోవాలి. పని చేయాల్సిందే తప్పదు. ఆ పని చేసినందువల్ల ఏదైనా బంధం వచ్చే పని అయితే, ఏదైనా దోషం వచ్చే పని అయితే ఆ దోషాన్ని నుంచి నన్ను నేను ఎలా రక్షించుకోవాలి అనేటువంటి సబ్జెక్టుతో, కాన్సెప్ట్తో భగవానుడు కర్మయోగాన్ని అందించాడు. కాబట్టి కర్మయోగం ఎందుకంటే కర్మల ద్వారా వచ్చేటువంటి లోపం ఏదైతే ఉందో, కర్మల ద్వారా వచ్చేటువంటి బంధనం ఏదైతే ఉందో, కర్మల ద్వారా తరిగిపోనటువంటి పాపపుణ్యాల ఖాతా ఏదైతే ఉందో దాన్ని నేను సమం చేసుకోవాలి. సమం చేసుకొని కర్మయోగాన్ని సాధించి నేను ఈ భూమి మీద ఈ దేహంతో పుట్టిన తర్వాత చేసినటువంటి కర్మల ద్వారా నాకు ఎలాంటి ఇబ్బంది రాకూడదు అంటే ఏ కృష్ణ నేనేం చెయ్యాలి అని అంటే ఆయన చెప్తున్నాడు. కాబట్టి దానికి ముందుగా మనం కొన్ని హెడ్డింగ్స్ తెలుసుకోవాలి. అంటే కర్మలు ఇందాకే చెప్పాను, కనిపించేటివి కొన్ని, కనిపించనివి కొన్ని. అంటే మనకు 10 ఇంద్రియాలు ఉన్నాయి, పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, పంచ కర్మేంద్రియాలు ఉన్నాయి. వీటిని పై స్థాయిలో మనసు ఉంది, బుద్ధి ఉంది, ఆ పైన ఆత్మ వచ్చి కూర్చునింది. ఇక్కడ మనకు ఆత్మ గురించిన జ్ఞానం మనకు లేదని అనుకుందాం, మనకు లేదు. గురువు గారు చెప్పినటువంటి ఆత్మ సంయమన యోగానికి స్థాయికి మనం వెళ్ళలేదు, ఇప్పుడు కర్మయోగంలోనే ఉన్నాం అనుకుందాం. ఇప్పుడు ఆత్మ పక్కన పెడితే కనుక నేను చేసేటువంటి కర్మలు వేటి ద్వారా చేస్తున్నాను అంటే నా జ్ఞానేంద్రియాల ద్వారా చేస్తున్నాను. కళ్ళతో చూస్తున్నాను, చెవులతో వింటున్నాను, నాలుకతో రుచి చూస్తున్నాను, చర్మంతో స్పర్శిస్తున్నాను, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆగ్రహాన్నిస్తున్నాను ముక్కుతో. ఇప్పుడు నేను దీన్ని సెటరైట్ చేసుకోవాలి అంటే ఇంద్రియాలలో ఉన్నటువంటి ఆ లోపం ఏదైతే ఉందో ఆ లోపాన్ని సరి చేసుకోవాలి. మొట్టమొదటి స్టెప్. నేను చూస్తున్నాను, ఏది చూస్తున్నాను?
మంచా చెడా, నాకు మేలు చేసేదా కీడు చేసేదా, ఇది చూడాల్సిన అవసరం ఉందా లేదా, ఈ చెక్కింగ్ పాయింట్ అనమాట. అంటే జ్ఞానం వచ్చిన వాళ్ళకి మొట్టమొదటి ఆలోచన, ఇది నేను చేయవచ్చునా, ఇది నేను చేయకూడదా. జ్ఞానం వచ్చిందని అర్థం. నా ఇష్టం వచ్చింది చూసేస్తాను, నాకు అవకాశం వచ్చిందంతా చూసేస్తాను అని అంటే కనుక ఇంకా అజ్ఞానంలో ఉన్నాం. కాబట్టి నీ ఇంద్రియ జ్ఞానం ఏదైతే ఉందో, ఆ జ్ఞానం ఏదైతే తహతహలాడుతున్నాయో అవి చూడాలి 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 అని, అప్పుడు నాకు జ్ఞానం వచ్చింది కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు చూడాలంటే కుదరదు. ఇందా గురువు గారు చెప్పారు కదా, ఆడొక పోస్టర్ ఉంది, ఆ పోస్టర్లో అసభ్య దృశ్యం ఉంది. మనసు ఏం చేస్తుంది, ఎప్పుడైతే సౌఖ్యంగా తాత్కాలిక సౌఖ్యం ఇస్తుందో దాని వైపు పరుగులు పెట్టిస్తుంది అది. ఇప్పుడు జ్ఞానం ఏం చేస్తాడు, నేను చూడను, నా కళ్ళు అటువైపు ఉండొచ్చు గాక, నేను చూడను. ఇది జ్ఞాని స్టార్ట్ అయింది కాస్త. నేను వినను, ఏది వినను, నాకు ఏదైతే ద్రోహం చేస్తుందో, ఏదైతే నన్ను లాక్కెళ్ళిపోతుందో చెడు వైపు నేను వినను. నాకేదైతే ఇబ్బందికరంగా ఉంటుందో, దేనికి, నా మోక్ష పదానికి, ఆధ్యాత్మిక మార్గానికి ఏదైతే నన్ను ఇబ్బంది పెడుతుందో ఆ పని నేను చెయ్యను అని ముందు ఈ ఐదింటికి, ఇంకొక ఐదింటికి, ఐదు జ్ఞానేంద్రియాలకి, రెండోది ఐదు కర్మేంద్రియాలకి నీకై నువ్వు శిక్షణ ఇవ్వగలవా అంటే శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఇవ్వగలవు, నీకై నువ్వు ఇవ్వగలవు. ఉద్ధరేదాత్మనాత్మాన, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. అలా ఉద్ధరించుకోబడడానికి ఏ జ్ఞానమైతే నీకు అవసరమో ఆ జ్ఞానాన్ని నేను ఇస్తున్నా, ఈ జ్ఞానాన్ని నేను ఇస్తున్నా. గురువు నాకు ఒక టార్చ్ లైట్ ఇచ్చాడు. గురువు గారు, నేను చీకట్లో ప్రయాణం చేస్తున్నాను, ఆ చీకట్లో ఏముంటాయో నాకు తెలియదండి, మరి చీకట్లో నేను క్షేమంగా వెళ్ళడానికి ఏదైనా ఉపాయం చెప్పండి గురువు గారు అంటే టార్చ్ లైట్ ఇచ్చాడు. తీసుకోరా, నేను తీసుకొని వెళ్ళిపో. ఇప్పుడు నేను గురువుతో ఇప్పుడు నాకు అవసరం లే, గురువు ఇచ్చినటువంటి జ్ఞానం నాకుంది, గురువు ఇచ్చినటువంటి టార్చ్ లైట్ నాకుంది, గురువు ఏ మార్గంలో వెళ్ళమన్నాడో, దేని సహాయంతో వెళ్ళమన్నాడో ఆ జ్ఞానం అనేటువంటి టార్చ్ లైట్ని పెట్టుకొని నేను వెళ్ళిపోతా. అదే ఉద్ధరేదాత్మనాత్మానం, నీకు ఇస్తున్నాను, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, ఆత్మజ్ఞానాన్ని నీకు ఇస్తున్నాను. కాబట్టి ఇంద్రియాలని ఎలా కంట్రోల్ చేయాలని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఏదైనా మార్గం చెప్పాడా అనేది కానీ ఆలోచిస్తే ఆయన చెప్పాడు. ఆయన చెప్పినటువంటి మార్గం ఏంటంటే, ఒక వస్తువును నువ్వు చూసినప్పుడు ఆ వస్తువు మీదకి నీ ఇంద్రియాలు వెళ్తాయి, దాడి చేస్తాయి. ఈ వస్తువుని అనుభవింపవచ్చునా అనుభవింపకూడదా అని చెప్పేటువంటిది ఒక బుద్ధి ఒకటి ఉంది. ఆ బుద్ధి ఇన్వాల్వ్ కాకుండా ఉన్నట్లయితే, ఆ బుద్ధి నీకు నిర్దేశింప చేయలేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే కనుక నీ మనసు ఆడినట్టు నువ్వు వాడతావు. నీ మనసు ఆడినట్టు నువ్వు వాడితే నువ్వు ఖచ్చితంగా పతనం అయిపోతావు. కాబట్టి మనసు ఏ దారిలో వెళ్ళమంటుందో ఆ దారిలో వెళ్లకుండా దీనికి పైన ఉన్నటువంటి బుద్ధి ఏదైతే చెప్తుందో ఆ నిర్ణయానికి నువ్వు కట్టుబడినట్టయితే కనుక నువ్వు ఇంద్రియాలని నువ్వు కంట్రోల్ చేసుకోగలవు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశ ప్రణశ్యతి బుద్ధినాశ ప్రణశ్యతి. అద్భుతమైనటువంటి మార్గం చెప్పారు. అయ్యా, నువ్వు ఎక్కడ పతనం అయిపోతున్నావంటే ఎక్కడైతే ధ్యాయతో విషయాన్ పుంసః, ఆ విషయాల గురించి నువ్వు ఎప్పుడైతే ఆలోచించడం మొదలు పెడతావో అప్పుడు దాంతో సంగత్వాన్ని ఏర్పడుతుంది, కోరుకుంటుంది నీ మనసు. కాబట్టి అలా సంగత్వాన్ని కోరుకున్న తర్వాత అది కామంగా మారుతుంది. ఆ కామం తీరకపోతే క్రోధంగా మారుతుంది. ఈ మాయలో పడిపోయి నీ బుద్ధి నాశనం అయిపోతుంది. తద్వారా నువ్వు పతనం అవుతావు. కాబట్టి ఆ విషయాలు ఏవైతే ఉన్నాయో ఇంద్రియాల చేత నువ్వు అనుభవింపదగినటువంటివా అనుభవింపదగినటువంటివా అనేటువంటి ఆ వివక్షణ లేకుండా వెళ్ళిపోతూ ఉందో అప్పుడు నువ్వు బ్రేక్ వేయాలి. ఆ బ్రేకే జ్ఞానం. దేనితో బ్రేక్ వేయాలి? జ్ఞానంతో బ్రేక్ వేయాలి. కాబట్టి ఆ విషయాన్ని కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే కనుక ఒక కర్మ ప్రారంభానికి ముందే ఇంకొకటి ఏదో జరుగుతూ ఉంది. ఉదాహరణకి నాకు ఒకరు ఎదురొచ్చారు. ఎదురొచ్చిన వెంటనే ఆయన ఎదురుగ్గా వెళ్ళి చెంపకి బట్టి ఒకటి లాగి పీకాను నేను. అబ్బా అన్నాడు. వెంటనే ఆయన అన్నాడు, ఎందుకు కొట్టావు అన్నాడు. ఈయన అన్నాడు, అయ్యయ్యో నేను కొట్టాలని కొట్టలేదండి, అయ్యో కొట్టాలని కొట్టలేదు, అదేంటో అలా అనిపించింది కొట్టేశాను అని అంటే నమ్ముతాడా? అది జరుగుతుందా? అంటే నీకు ఏమీ సంబంధం లేకుండా నీ చెయ్యి అలా లేస్తుందా? నీ చెయ్యి ఆ చెంప మీదకి వెళ్తుందా? లాగి ఒకటి పీకుతుందా? సమస్య లేదు. అప్పుడు ఆయన అంటాడు, కుదరదు కుదరదు, నువ్వు కావాలని కొట్టావు. అయ్యయ్యో నాకు కావాలని కొట్టలేదండి, అబద్ధం. కాబట్టి ఏ కర్మైనా సరే ఎక్కడ ప్రారంభమవుతుంది? ఏ కర్మైనా మీరు ఎన్ని రకాల కర్మల లిస్టు రాస్తారో అన్ని రాయండి. ఆ కర్మలన్నీ ఎక్కడ ప్రారంభమవుతున్నాయో ఆ పుట్టుక స్థానాన్ని కానీ తెలుసుకుంటే మేలు. ఎందుకంటే గంజాయి మొక్క ఎదిగిన తర్వాత చంపడం కాదు, దాన్ని మొగ్గలో ఉన్నప్పుడు తుంచేయవచ్చు, మొగ్గలో ఉన్నప్పుడే తుంచేయవచ్చు. కాబట్టి ఒక కర్మ ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే దానికి సమాధానం నీ ఆలోచనతో ప్రారంభమవుతుంది.
అంతే కదా. ఆలోచన రాకుండా కర్మ చేసే అవకాశమే లేదు. ముందు ఆలోచన పుట్టాలి. ఆలోచన పుట్టిన తర్వాత ఆ వ్యక్తిని చూడగానే ఇతను నాకు ఎంత ద్రోహం చేశాడు అనే ఆలోచన ఏదో పుట్టింది. ఇతన్ని ఖచ్చితంగా చంపబట్టి పీకాల్సిందే అనేటువంటి ఇంకొక ఆలోచన వచ్చింది. వెంటనే నా బ్రెయిన్కి అది వెళ్ళింది. ఆ బ్రెయిన్కి అందినటువంటి సమాచారం నా చేతికి అందింది. ఈ చెయ్యి అలా పైకి లేచింది, ఇచ్చేసింది. కాబట్టి ఆలోచనతో మొదలయ్యేటువంటి ఆ కర్మ ప్రారంభ దిశని కనుక నువ్వు అడ్డుకున్నట్లయితే అప్పుడే నువ్వు జయించేసావు. నీకు గీతాజ్ఞానం మొత్తం వచ్చేసింది. ఒక విషయాన్ని చేసే ముందే, చేసిన తర్వాత అది కాదు, అది ఫలితం. నేను చెప్పేది రెండో పార్ట్ కాదు, మొదటి పార్ట్ చెప్తున్నా. అయ్యా కర్మలు చేయక తప్పదు, ఓకే. చేసిన తర్వాత వాటికి ఫలితాలు అనుభవించాలి, ఓకే. నేను అంత దూరం పోవడం లే. ఆ కర్మ చేయడానికి ముందు అవకాశం లేదా? ఉందా లేదా? ఉంది. మరి నువ్వు మొట్టమొదటే దానికైనా అడ్డుకట్ట వేసినట్లయితే ఇంకా అవకాశం ఏంటి? ఇంక నీకు టెన్షన్ ఏంటి? మొదట్లోనే పోయింది కదా. మరి అలా మొదట్లో ఆలోచించి చెయ్యాలి అంటే నీకేమో కొన్ని సహకరించాలి. ఎందుకంటే ఆ జ్ఞానంలోంచి బయట రావాలి, ఆ జ్ఞానం నీకు రావాలి, ఆ పూర్వజన్మల సంస్కారాలు పోవాలి, ఆ వాసనలు పోవాలి. అవన్నీ పోయిన తర్వాత నువ్వు స్వచ్ఛంగా ఉన్నప్పుడు ఇది తలుక్కమని మెరుస్తుంది, నేను చేసేది తప్పు కదా అనిపిస్తుంది. మరి ఈరోజు ఈ లోకంలో ఎంతమంది అయితే తప్పు చేస్తున్నారో, తప్పు చేస్తున్నారని మనం అనుకుంటున్నామో, మళ్ళీ తప్పు అనేదానికి అవకాశం లేదు. జ్ఞానం ఏం చెప్తుందంటే ఇది తప్పు, ఇది ఒప్పు అనడానికి నువ్వెవడివి అంటుంది. కాబట్టి ఆ పొరపాటు మనం అనకూడదు. తప్పు చేస్తున్నారని మనం అనుకుంటున్నామో, వారి చర్యల వల్ల సమాజం ఏ విధంగా అయితే భ్రష్టు పడుతుందని మనం భావిస్తున్నామో, ఒకరి చర్య వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయని మనం అనుకుంటున్నామో, ఆ చర్యలు వాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు వారికి తెలుసా తెలియదా తప్పు చేస్తున్నామని? తెలీదా? ఖచ్చితంగా తెలుసు. అదే అర్జునుడు కూడా అడుగుతాడు కదా, కృష్ణ తప్పు చేస్తున్నామని తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారు అని అడుగుతాడు కదా. దుర్యోధనుడిని అడుగుతాడు, అయ్యా నువ్వు మహాజ్ఞానివి అయినా ఎందుకు తప్పులు చేస్తున్నావు, ఎందుకు పొరపాట్లు చేస్తున్నావు అంటే ఆయన చెప్పినటువంటి అద్భుతమైన సమాధానం, జానామి ధర్మం నచమే ప్రవృత్తి, జానామి అధర్మం నచమే నివృత్తి. నాకు తెలుస్తూ ఉందయ్యా ధర్మం ఏంటో, ఆచరించలేకపోతున్నాను. నాకు అధర్మం ఏంటో అది తెలుస్తుంది, దాన్ని విడిచిపెట్టలేకపోతున్నాను అని చెప్పాడు. అంటే ఆ అయోమయ స్థితిలో ఉన్న వాళ్ళకి ఈ గీతా సారాంశాన్ని బోధించడం అన్నది మనకు కర్తవ్యంగా పెట్టుకోవాలి, జ్ఞానం వచ్చిన వాళ్ళకి కాదు. కాబట్టి ఎవరైతే అయోమయ స్థితిలో ఉంటారో 20 ఏళ్ళు, 24 ఏళ్ళు, 25 ఏళ్ల మధ్యలో ఉండే వాళ్ళకి ఈ గీతా సారాంశాన్ని కానీ రంగరించి పోసినట్లయితే వాడి జీవితం ఉద్ధరించబడుతుంది.